హారిక,
మమ్మీ
ఏంటే ఇది? సిటీకి వచ్చింది సిగరెట్ తాగడానికా?
మమ్మీ నీకు మా మీద నమ్మకం లేదా మమ్మీ? అయినా పైన బాడుకోగాడు సిగరెట్ దాగి మా బాల్కనీలో వాడేస్తాడు, దానికి మేమేం చేయాలా?
ఎందుకు పైనుండే వాడికి బాల్కనీ లేదా?
వాడికి వాడు పెళ్ళామంటే సుస్సు, అందుకే మా బాల్కనీలో వాడేస్తుండు.
అవునంటీ సుసు, అదే పెళ్ళామంటే సుసు.
హా,
మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం.
ఇట్లా కాదు, నేను వాడు పని చెప్తావు.
ఏ ఆగు, మనకు అసలే చాలా మంచి పేరుంది కదా అపార్ట్మెంట్స్లో.
అవును, చాలా మంచి పేరు.
మంచి పేరుంది. <laughs> పద.
పద.
వీళ్ళు అసలు ఇల్లు సర్దుకుంటున్నారో లేదో. ఇదేంది అబ్బాయిలు వేసుకునే బట్టలు లెక్కుంది?
అంటే ఆంటీ అది పనమ్మాయి పని మనిషి, అది
పని మంచి రాలేదని చెప్పు, దానికి ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
పని మనిషి రాలేదు.
హారిక, ఎవరిది బాక్సర్?
మమ్మీ పనామే రాకపోతే లాండ్రీకి ఇచ్చినాము, వాడేమైనా మిస్ప్లేస్ చేసి ఉంటాడులే.
పడేయండి ఈ దరిద్రాన్ని.
సరే, కవరింగ్ చేయలేక చచ్చిపోతున్నానే తల్లి. పద, మళ్ళీ ఏమవుతుందేమో. ఎవరు నువ్వు?
నీకేం కావాలి అసలు?
అయినా ఎవడు రమ్మన్నాడు ఇప్పుడు?
నువ్వు ఎందుకు వచ్చావు?
అయినా ఏం పనిలేదు, పో పో.
అదేంటమ్మా రాత్రి అంతా తిట్టని తిట్లు మొత్తం తిట్టుకుంటా ఇప్పుడేమో నన్ను పనికి రావద్దంటారు. నేను నా పని చేసుకుంటా, జరగండి.
అట్లా కాదు. షో,
నీ వల్లనే.
నేనేం చేసినానే?
ఏం చేసినావు నీకు తెలియదా?
నేనేం చేసినా? పానుకుందామా?
ఏంది పనుకునేది అసలు? ఈ రూమ్ చూసినావా? మళ్ళా పని ఆమె చూస్తే పెద్ద లొల్లి.
పనామంటే గుర్తుకొచ్చింది. ఆగొక్క నిమిషం. రింగ్ అవుతుంది. Hello, I speaking to పని మనిషి పద్మ? నువ్వేనా ఎత్తింది ఫోన్? మంచిది మంచిది. ఏమే నాలుగు రోజుల నుంచి పనికొస్తలేవు, కథలు పడుతున్నావా? అయినా మేం తాగితే నీకెందుకు, మా ఇంటికి అబ్బాయిలు వస్తే నీకెందుకే? నువ్వు పోయి ఓనర్కి కంప్లైంట్ చేస్తావు, నీకెంత దమ్ముంటే? నీ పని చెప్తా, రేపు గిట్ట నువ్వు రాకపోవాలే పనికి, మీ ఆయనకు నీ గురించి అంతా చెప్తా. సీ you in అటుకు జట్క బండి. రేపు నువ్వు రా, రేపు నువ్వు రాకపోతే నీ పని అప్పుడు చెప్తా, అర్థమవుతుందా? ఆ పెడే ఇంకా. ఓ షట్, నా నోటి దూల. పద, నేనే మేనేజ్ చేస్తా ఎట్లనో.
అమ్మగారు ఎట్లున్నారు అమ్మగారు?
ఆ పద్మ, బావున్నారా ఇంట్లో?
ఆ, అందరు మస్తున్నారు అమ్మగారు. నేను పని చేసుకుంటా అమ్మగారు.
ఆ వెళ్ళు.
ఓ అమ్మగారు.